విశ్వాసం తర్వాత అత్యంత ముఖ్యమైనది ఏంటి అని అంటే భక్తి. విశ్వాసం తర్వాత ఒక మనిషి జీవితాన్ని సరైన మార్గంలో నడిపించేటటువంటి విధానం ఏదైనా ఉంది అని అంటే అది భక్తి. ఈ భక్తి అంటే కూడా చాలామందికి అర్థం తెలియదండి. ఒకవేళ క్రైస్తవులు మనం భక్తి అంటే ఏంటి అని అడిగామనుకోండి, చాలామంది అనుకోవచ్చు ఏమంటే చక్కగా పాటలు పాడడం, చక్కగా ప్రార్థనలు చేయటం, దేవుని పనులు చేయటం, లేకపోతే చక్కగా ప్రసంగాలు చేయటం, సాక్ష్యాలు చెప్పటం, ఇది కదండి భక్తి అని అనొచ్చు ఎవరైనా. ఇది కాదు భక్తి. భక్తిని కొనసాగించడానికి, భక్తిని కాపాడుకోవడానికి అవసరమే, చాలా అవసరం. కానీ భక్తిది కాదు. భక్తి అని అంటే బైబిల్ చూడండి ఎంత చక్కని డెఫినేషన్ ఇచ్చిందో చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనం చూడండి. భక్తి అని అంటే ఎంత గొప్ప డెఫినేషన్ ఇచ్చిందో చూడండి బైబిల్. భక్తి అని అంటే తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే, తను తాను కాపాడుకొనుటయునే. సరే, ఇదే భక్తి అన్నట్టుగా బల్లగుద్ది చెప్పినట్టుగా చెప్తుండే చూడండి భక్తుడు. ఇది బాల్య దినాల నుంచే నేర్పించాలి పిల్లలకి. భక్తి అని అంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను తన ఇబ్బందుల్లో పరామర్శించుటయు అని అంటే దయ కలిగి బ్రతకటం, మన చుట్టూ ఉన్న సమాజం పట్ల దయార్ద్ర హృదయం కలిగి ఉండటం. సరే, భక్తి. ఈరోజు భక్తి ముసుగులో ఇతరులను హింసించడం మనం చూస్తాం, ఇతరుల మీద దాడి చేయటం మనం చూస్తాం. భక్తి ముసుగులో ఇది ఇతర నమ్మకాలుగా వారిని లేదా ఇతర విశ్వాసాల్లో ఉన్న వారిని ద్వేషించడం, లేకపోతే దాడి చేయటం. మరికొందరైతే భక్తి ముసుగులో ఇతరులను చంపడం కూడా మనం చూస్తాం. కానీ బైబిల్ ఏం చెప్పింది తెలుసా అండి భక్తి అని అంటే? చెప్పండి ఏముంది? దిక్కులేని పిల్లలను విధవరాండ్రను తమ ఇబ్బందుల్లో పరామర్శించుటయు అంటే ఇదిగో దయ కలిగి బ్రతకండి, జాలి కలిగి బ్రతకండి, సమాజం పట్ల దయార్ద్ర హృదయం కలిగి బ్రతకండి. ఎంత గొప్ప విధానం అండి నిజంగా బైబిల్ ఇచ్చిన ఈ డెఫినేషన్ చూడండి భక్తి అంటే. అలానే అక్కడితో ఆగిపోవడం కాదు, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. అంటే బాల్యదినాల నుంచి వారిని భక్తి మార్గంలో నిలబెట్టడము అని అంటే అర్థం ఏంటి అని అంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను తన ఇబ్బందుల్లో పరామర్శించటం, వారికి సహాయం చేయటం, వారి పట్ల జాలి కలిగి ఉండటం. ఎవరైతే ఆపదలో ఉన్నారో, మన అవసరతలో ఉన్నారో వారికి మన వంతుగా సహాయం చేయటం, ఇదండి భక్తి అంటుంది బైబిల్. బహుశా ప్రస్తుత క్రైస్తవ్యానికి కూడా ఇది బాగా తెలియాల్సిన అవసరం ఉందనుకుంటాను. ఇది ఈరోజు నామకార్థ క్రైస్తవ ముసుగులో ఈరోజు వెళ్ళిపోతున్నటువంటి వారికి కూడా తెలియాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయంగా మారిపోయింది చూడండి ఇది. ప్రార్థన, పాటలు, వాక్య ధ్యానం ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ప్రియమైన దేవుని వారలారా, అలాగే సువార్త పనులు పాలు పొందటం, ఇవన్నీ దేని కొరకు అని అంటే మన భక్తి జీవితాలని పదిలంగా కాపాడుకోవడానికి. ఏమండి అంటే మన భక్తిని కాపాడుకోవడానికి, అనేకుల్ని భక్తిలోనికి లేదా దేవుని వద్దకు నడిపించడానికి ఇవి అవసరం. నేను కాదనట్లేదు, చాలా అవసరం. కానీ ఇదే భక్తి కాదు, నేర్పించాలి పిల్లలకి. ఆలోచిస్తున్నారండి? అంతేకాదు, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడండి, భక్తిని గురించి ఎంత అద్భుతమైన మాట రాయబడింది.
శరీర సంబంధమైన
ఏమండి, మనకు తెలిసిన విషయమే కదా. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమగును కానీ, కానీ ఆ తర్వాత చూడండి చెప్తున్నాడు, దైవభక్తి ఎప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున.
కొంచెం మట్టుకే ప్రయోజనకరం. ఇప్పటి రాబో వాగ్దానంతో అది అన్ని విషయములలో ప్రయోజనకరము.
చూడండి అక్కడ ఏమంటున్నాడు, ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినది అంటున్నాడు. భక్తి వాగ్దానముతో కూడినదంట. అంటే భక్తి కలిగిన వారికి ముందే వాగ్దానం ఇచ్చేసాడంట దేవుడు. సరే, ఇప్పటి జీవం విషయంలోనూ అలాగే రాబో జీవం విషయంలోనూ కూడా వాగ్దానంతో కూడిందంట భక్తి. అలాంటి భక్తిని ఇది వారు కలిగి ఉండటానికి నిజంగా మనం ఒక మంచి పునాది మనం వేయగలగాలి. ఆలోచిస్తున్నారా? అంతేకాదు కంటిన్యూషన్ అంటాడు, అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును. సరే, అన్ని విషయంలో ప్రయోజనకరమైనది మనం పక్కన పెడతాం, కొన్ని విషయాల్లో ప్రయోజనకరమైన దానికి ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. సాధారణ మనుషులు ఏమంటే అలానే ఉంటారు. అన్ని విషయాల్లో ప్రయోజనకరమైనదని మనల్ని మనల్ని పుట్టించిన మన దేవుడు, మన తండ్రి, మన గురించి బాగా తెలిసిన ఆయన అన్ని విషయాల్లో ప్రయోజనకరమైనది ఇది అని ఒకటి మనకి ఇచ్చాడు అనుకోండి, అది పక్కన పెట్టి మిగతా వాటి గురించి మనం ఆలోచించడం ఏమంటే అది అంత సరైనటువంటి ఆలోచన కాదు. కాబట్టి ఇలాంటి భక్తి జీవితాలు మనం కలిగి ఉంటూ పిల్లలకి ఇలాంటి భక్తి జీవితాలు నేర్పించే విధంగా మనం ఉండాలి.